హాయ్ గైస్, ఏంటండి వర్షాలు వరదలు, ఎటు చూసినా నీరే. పిఠాపురం చుట్టుపక్కల మొత్తం అన్ని గ్రామాలు నిండిపోయాయి. అన్ని పొలాలు జల దిగ్బంధంలో నిండిపోయి ఉన్నారు జనం అందరూ. అన్ని గ్రామాల్లోనే వాటర్ వెళ్ళిపోయిందండి. ఒక్క పిఠాపురం మెయిన్ స్టేషన్లోకి మాత్రమే వాటర్ రాలేదు. మేమైతే సేఫ్గానే ఉన్నాం. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వాటర్ ఇంకా కొన్ని క్యూసెక్కుల నీళ్ళ వరకు వదలడానికి ఇంకా కొంచెం ఛాన్సెస్ ఉన్నాయంట. అది కూడా వస్తే ఇంకా పూర్తిగా పిఠాపురం మొత్తం పిఠాపురం కాదండి, పిఠాపురం చుట్టుపక్కల సామర్లకోట, కిర్లంపూడి, చేబ్రోలు, కత్తిపూడి, గొల్లప్రోలు మొత్తం అన్నీ జల దిగ్బంధంలో ఉన్నాయండి. అవన్నీ జనాలు లోపల మరి ఏంటి అనేది, ఏం తింటున్నారు ఏం ఉంటున్నారు దేవుడికి తెలియాలండి. అంత గవర్నమెంట్ అయితే చాలా సాయం చేస్తుందండి. మనం గవర్నమెంట్ని తప్పు పట్టడానికి లేదు. ప్రకృతి విపత్తు తప్పించి ఇది ఏ మనిషి సృష్టించింది కాదు కదండి. మనమే చేదోడు వాదోడుగా ఉండాలి వాళ్ళకి. ఎవరి వంతు సహాయం వాళ్ళు చేస్తూ ఉండండి. నా వంతు సహాయం నేను చేస్తున్నానండి. సరే అండి, బ్యాచిలర్ బ్రదర్స్ ఏంటి చేస్తున్నానని చూస్తున్నారా? ఇది మీకోసమే. ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు ఇలాంటి వంటలు మీరు ప్రిపేర్ చేసుకొని తింటే బేగ అయిపోతాయండి. అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను వినండి. ఒకే ఒక్క పిండితో కూర అయిపోతుందండి మొత్తం. ఈ ఒక్క పిండితో ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thank you so much.
Wow mummy, super.